ఏంట్రా వీడు ఇంతసేపు మేకప్ చేసుకుంటున్నాడు?
ఓకేనా? సత్యం ఓడిపోదు, ట్రూత్ నెవర్ ఫెయిల్స్. సత్యం నివురు కప్పిన నిప్పు లాంటిది. సత్యమేవ జయతే. నిజం అంతిమ విజయం సత్యానికి. నేను చెప్పేది ఏంటంటే సార్, సముద్రంలో షిప్ వెళ్తుంది, ఆకాశంలో ఏరోప్లేన్ వెళ్తుంది, రోడ్లో బస్సు వెళ్తుంది. వాటిలో ప్రయాణించేటప్పుడు మీరు కొనలేని ఎన్నో అద్భుతమైన వస్తువుల్ని ఇప్పుడు ఈ ట్రైన్ లో మీరు సొంతం చేసుకోవచ్చు సార్. నేను చెప్పేది ఏమిటంటే సార్, అరేబియా ఎడార్లో దొరికే ఖర్జూరపు పళ్ళ దగ్గర నుంచి అందాల సుందరి అనార్కలి మెడలో ఉన్న నల్లపూసల వరకు మా దగ్గర దొరుకుతాయి సార్. ప్రయాణం చేస్తూనే పర్చేస్ చేయొచ్చు సార్. ఎవరైనా సరే ఏలం పాడొచ్చు. మీరు అడిగిన రేట్ మా కంపెనీకి గిట్టుబాటు కాలేదనుకోండి, అదే రేటుకు ఒక అద్భుతమైన వస్తువు సంతోషంగా ఇస్తాం, తీసుకోండి. జాగ్రత్తగా వినండి. అందానికి ఐశ్వర్య రాయ్, అనురాగానికి మదర్ తెరిసా, అద్భుతాలకు మైకేల్ జాక్సన్, ఫైట్లకి జాకీ చాన్, నవ్వులకి చార్లీ చాప్లిన్, సెంట్కి సింగపూర్. ఆ సింగపూర్ మహానగరంలో ఒక మహా మేధావి తయారు చేసిన సువాసనల సెంట్. కంపు కొట్టే మగవాళ్లు వాడొచ్చు, గర్భవతులైన ఆడవాళ్లు వాడొచ్చు. దీన్ని పొందే అదృష్టవంతులు ఎవరో చూద్దామా సార్? సువాసనలు వెదజల్లే ఈ సెంట్ బాటిల్ ధర ఐదు వందల నయా పైసలు, యాభై పది పైసలు, అంటే మొత్తం ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్.
పది రూపాయలు.
ఆ పది పది పది, ఆ ఇరవై ఇరవై రూపాయలు,
ఇరవై రూపాయలు,
యాభై రూపాయలు,
ఆ యాభై యాభై రూపాయలు, ఆ వంద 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 రూపాయలు,
వంద రూపాయలు,
నూట యాభై రూపాయలు సామే.
ఆ నూట యాభై రూపాయలు స్వామి, నూట యాభై రూపాయలు ఒకటోసారి, నూట యాభై రూపాయలు రెండోసారి, ఆ రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు ఒకటోసారి, రెండు వందల రూపాయలు రెండోసారి, రెండు వందల రూపాయలు మూడోసారి.
రెండు వందలు.
ఆ డబ్బునొకే. ఆ ఎవరి మీది?
అనకాపల్లి.
ఆ నిజం చెప్పాలంటే సార్, నేను ముందుగా చెప్పినట్టు ఆరు వందల రూపాయలు విలువైన ఈ సెంటు బాటిల్ని కేవలం రెండు వందల రూపాయలకి ఇస్తే కంపెనీకి గిట్టుబాటు కాదు సార్. అయినా సరే రెండు వందల రూపాయలు అడిగిన మన అనకాపల్లికి చెందిన ఈ వ్యక్తి ధైర్యాన్ని కొనియాడుతూ ఆయనకి సంతోషం కలిగించే విధంగా మా కంపెనీ ఇవ్వబోతున్న ఓ అరుదైన వస్తువు జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమాలో నటించిన అందాల తార శ్రీదేవి ఉపయోగించిన సబ్బు పెట్టె ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్. వాసన చూడండి, శ్రీదేవి వాసన వస్తుంది.
రెండు వందలు గోవిందా.
పట్టు చీర, వెంకటగిరిలో నేసిన పట్టు చీర. ముత్యాలకు హైదరాబాద్, చీరలకు వెంకటగిరి. నెల్లూరు జిల్లా వెంకటగిరిలో చేనేత కార్మికులు శ్రమించి తయారు చేసిన నాణ్యమైన పట్టు చీర సార్. గౌను వేసుకున్న మౌంట్ బ్యాటన్ భార్య కట్టుకున్న అందమైన పట్టు చీర సార్. కట్టుకున్న ఆవిడ ప్రాణాలతో లేకపోయినా ఆవిడ కట్టుకున్న చీర ఇప్పుడు మీ ముందుంది సార్.
తమ్ముడు, నేను హిస్టరీ టీచర్ని. నీ వ్యాపారం కోసం చరిత్రను తప్పుగా చెప్పకు.
రే, వాడు మన నోట్లో మట్టి కొట్టేలా ఉన్నాడు.
ఏ టీచరు, ఇంతవరకు తూగుతూనే వచ్చా, మాట్లాడుకో.
ఈ విలువైన పట్టు చీర ప్రారంభ ధర వంద, ఆ రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు ఒకటోసారి, రెండు వందల యాభై, ఆ రెండు వందల యాభై, రెండు వందల యాభై ఒకటో.
రెండు వందలు, రెండు వందల యాభై, ఆంటీ
మూడు వందలయ్యా.
మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు ఒకటోసారి.
మూడు వందల యాభై.
మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు వందల యాభై.
Five hundred rupees.
అడిగేసింది, ధైర్యంగా అడిగేసింది ఆంటీ. ఐదు వందలు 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 ఐదు వందలు.
నువ్వు పాడవా?
అడగండి. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఒకటోసారి, ఐదు వందలు రెండోసారి, అడగండి అమ్మా, అడగండి.
ఎందుకు? అతనికి సోప్ పెట్టే నాకు అగ్గి పెట్టేనా? పోవయ్యా.
ఐదు వందలు.
ఐదు వందల యాభై.
ఆ కోటీశ్వరరాలు ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఒకటోసారి, ఐదు వందల యాభై రెండోసారి, ఐదు వందల యాభై రెండోసారి.
ఆరు వందలు.
ఆ అదరగొట్టే బిల్ గేట్స్. ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు.
హలో, ఆరు వందలేనయ్యా.
ఆరు వందలేనా? సరే, ఎందుకంటే పెరగలేదు. ఆరు వందలు ఒకటోసారి, ఆరు వందలు రెండోసారి, ఆరు వందలు మూడోసారి.
అయ్యా బిల్ గేట్స్, నవ్వింది చాలు, డబ్బులు ఇయ్యి.
నేను చెప్పేది ఏమిటంటే రెండు వేల రూపాయలు విలువైన ఈ చీరని ఆరు వందల రూపాయలు అడిగితే కంపెనీ గిట్టుబాటు అవుతుందా?
కాదు.
అదే దీని లోపల పెట్టు. అయినా కూడా అంటే రెండు వేల రూపాయల చీర ఆరు వందలకి ఇవ్వడం కుదరదు.
ఒరేయ్, నువ్వు ఇస్తే ఇయ్యి, లేకపోతే పోరా. నా కడుపులో గుడగుడలాడుతుంది, నేను దొట్టుకెళ్ళాలి.
అచ్చే, అయినా సరే చీరను ఆరు వందల రూపాయలకి అడిగిన ఆయన మనోధైర్యాన్ని మెచ్చుకొని ఆయనకి సంతోషం కలిగించే విధంగా మా కంపెనీ ఇవ్వబోతున్న ఓ అద్భుతమైన వస్తువు ఘరానా మొగుడు సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు చేతికి మెడకి మార్చి మార్చి కట్టుకున్న కర్చీఫ్ ఉచితం. ప్రేమ కట్టించుకోండి. ప్రపంచంలో పోతే దొరకంది ఒకే ఒక్కటి సార్, అదే టైం. అంటే సమయం. నువ్వు ఈ తవ్వడానికి టైం చూస్తాం, ఇంకొకటి గొంతు కొయ్యడానికి టైం చూస్తాం. ఏంటంటే హ్యాపీనా?
నువ్వు తప్పుకోరా, అక్కడ నీళ్ళే రాలేదు. శివ శివ నారాయణ, తప్పకుండా తప్పుకోండి.
Okay okay, next item. మనం ముహూర్తానికి టైం చూస్తాం, శాంతి ముహూర్తానికి టైం చూస్తాం. మనం టైం గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా చేతికి వాచ్ ఉండాలి. లేడీస్ వాచ్ చూడండి, దీని ప్రారంభ వేళ పది పైసలు, కేవలం పది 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 పైసలే.
పది పైసలా? అది థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తెలుసా?
ఆ thousand five hundred thousand five hundred ఒకటోసారి, థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రెండు
రాయ్, నేను ఆడపిల్లలా అణుకువగా ఉండాలని చూస్తున్నాను. నాకు కోపం వచ్చిందో?
ఏ నువ్వు ఉండరా, ఎప్పుడు చూసినా అమ్మాయితో కయ్యాన్ని కళ్ళు దూతావు.
వస్తే ఏం చేస్తావు?
అంకల్, మీ మొహం చూసి వదిలేస్తున్నాను.
అర్రే రే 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 రే, లేదంటే
రే రే, దాంతో ఏంట్రా మాటలు? వ్యాపారం చేసుకునేటప్పుడు మధ్యలో అడ్డొచ్చావా గో పగులుద్ది.
పగులుతుందిరా పగులుతుంది. అంతవరకు నా చేతులు ఏమైనా పువ్వులు కోస్తూ ఉంటాయా? రైట్ ఆరు డబ్బా, నిన్ను ఊరికే వదలను. వీడు ఫ్రెండ్విగా నువ్వు.
ఏ ఏ ఏంటి ఆరోపణ అంటున్నావు?
నీకేంట్రా మర్యాద? ఫ్రాడ్ చేసి బతికేవాడివేగా నువ్వు.
నువ్వు మాత్రం ఏం తక్కువ, రెండు వందలు గెలవగానే
డైలీ వస్తారా? కాలేజ్కి వస్తారా? ఆడుకుందాం.
అని అడగలేదు.
అంకల్, వీడిని తీసుకెళ్ళిపోండి, లేదంటే పోలీసులకి పట్టిస్తాను.
ఆ పోలీస్ పోలీస్ రండి రండి. అయ్యో పోలీసులు వస్తారట, నన్ను కొడతారే. అయ్యో నాకు చాలా భయంగా ఉంది. అయ్యో నన్ను చంపేస్తారే. అయ్యో నాకు చాలా భయంగా ఉంది. పోవే.
ఏయ్, దాన్ని ఎందుకు కొట్టావు?
కొట్టానండి, ఊరికే తోసానంతే. అసలు అదేమనుకుంటుంది? నా గురించి తనకు తెలీదు. ఆడదానికి అంతుంటే మగాని నాకెంత ఉండాలండి? అయ్యో చీర పట్టుకొని లాగేస్తుందిరా.
ఎక్కడికి రా పారిపోతున్నావు? రేయ్, నీ చెయ్యి విరగొడతాను చూడు.
పోవే సేమ్ పంది. ఏయ్
నువ్వు నిజంగా మగాడివైతే ఆగరా. రేయ్
పోవే.
రేయ్ పీక పందా,
నీ పని చెప్తానే.
ఏయ్,
ధైర్యం ఉంటే ఆగరా, నీ బుర్ర పగలు కొడతాను చూడు. హలో అంకుల్, తప్పుకోండి.
అంకు లేదు పెంకు లేదు, పోవే.
వదిలే. రేయ్
అమ్మో ఇదేం గేయాలరా బాబోయ్. ఈ పెద్ద మనిషి ఒకడే మనతో ఉండి దాన్ని సపోర్ట్ చేస్తాడు.
ఏం జరుగుతుంది అక్కడ?
పేరేమిటమ్మా?
చెప్పు.
మంజు,
ఏ ఊరిది? ఇదిగో అమ్మాయి, పచ్చ చొక్కా వేసుకుని ఒక కుర్రాడు వేలం వేస్తున్నాడే, ఆ కుర్రాడేడి?
పిచ్చిదానా పిచ్చిదానా,
ఐదు వందలు ఫైన్ కట్టు.
ఎందుకే ఫైవ్ హండ్రెడ్?
నువ్వు దొడ్డుకెళ్ళినందుకు.
అయ్యయ్యో, దీన్ని వదిలిపెట్టి రెండు రోజులు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఎప్పుడు ఏదో ప్రాబ్లం ప్రాబ్లం. ఎవడు ఏదమితే నీకెందుకే? సినిమా చూడడానికి వెళ్ళావు కదా, చూసి మర్యాదగా నోరు మూసుకుని వచ్చేయచ్చుగా.
అలా అందరిలో ఉండడం నా వల్ల కాదు. తప్పు ఎవరు చేసినా సరే శిక్షించకుండా వదిలిపెట్టదు ఈ మంజు.
ఏడుకొండలవాడా, దీన్ని కన్నానికే మేము తిరుపతికి పైకి కిందికి ఎక్కి దిగాం. Idiot idiot.
I don't care. చూడు నాన్న, రేపు అవార్డు తీసుకుని నేను వస్తాను, ఎవరు టచ్ చేయకూడదు.
నోర్మైవే. జైల్లో ఉన్నాడు బయటకు వచ్చి ఏం చేయబోతాడని భయపడి చస్తుంటే అవార్డు తీసుకోపోతుంటే అవార్డు. రే లేయా
ఏయ్ సత్యం అని పిలువు.
సర్లే గారు, నేను చూడటానికి గారు వచ్చారా?
ఎందుకు మాటికి మాటికి ఇక్కడికి వస్తున్నారు? నా మీద అంత ప్రేమ ఉంటే లోపలికి రావచ్చుగా.
ఎవరొచ్చారో చూడు.
డాక్టరా?
బాబు, ఈ ఇడియట్ని కన్న పాపానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు పెద్ద మనసుతో దయచేసి ఈ విషయం మర్చిపో.
క్షమాపణ అడిగేవుగా, పోదాం.
ఉండవే, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటాం కదా. అధిక ప్రసంగి చేసినవన్నీ చేసి పెద్ద గౌరవం ఒకటి. బాబు, జరిగింది విన్న వెంటనే నాకేం చేయాలో అర్థం కాలేదు. దీనివల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు క్షమించానని ఒక్క మాట చెప్పు, అప్పుడే నేను నిద్రపోగలను. ప్లీజ్.
పర్వాలేదు సార్, మనలో మనకి.
అయ్యో నాన్న, మళ్ళీ మళ్ళీ ఓ ఫ్రాడ్ ని బతిమాలుకుంటున్నావే.
బాబు, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను జైల్లో పెట్టినప్పుడు కూడా నేను ఎందుకు ఏడవలేదు. నన్ను పట్టుకుని మళ్ళీ మళ్ళీ ఫ్రాడ్ అంటుంది, నేను ఎవరితో చెప్పుకోను.
ఒరే గోవిందు, నేనే దేవుడితో మొరపెట్టుకోనరా.
ఏడవకు బాబు, ఏడవకు బాబు, బాబు ఏడవకు బాబు. చూడవే చూడవే ఎలా ఏడుస్తున్నాడు చూడు, ఆ అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు చూడవే. ఇలా ఎదుటి వాళ్ళని ఏడిపిస్తే బాగుపడతా నువ్వు. క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడుగు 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 అడుగు, క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడగవే.
నాన్న, నీకేమైనా పిచ్చా?
అవునే, నీకు తండ్రిని కదా, నేను పిచ్చోడ్నే, నేను పిచ్చోడ్నే, నువ్వు క్షమాపణ అడుగు.
నేను అడగను.
ఎందుకు అడగవు? ఎందుకు అడగవు? ఎందుకు అడగవు?
నీకు తెలియదు నాన్న, వీడు ఎన్ని రకాలుగా మోసం చేస్తాడో తెలుసా? ఫ్రాడ్, ఫ్రాడ్. చివరిగా నీకు ఛాన్స్ ఇస్తున్నా.
ఏంటి?
నన్ను మోసం చేసి లాక్కున్న ఫోర్ హండ్రెడ్ రూపీస్, నా హెచ్ఎంటి వాచ్, ట్రైన్లో నేను కట్టిన ఫైన్ ఫైవ్ హండ్రెడ్, ఇక్కడికి వచ్చి వెళ్లే ఖర్చు సెవెంటీ ఫైవ్. ఇవన్నీ తిరిగి ఇచ్చేస్తానంటే ఇప్పుడే నిన్ను రిలీజ్ చేయమంటాను.
అయ్యో, నువ్వు నిజంగా చదువుకుంటున్నావా? ప్యాంట్ షర్ట్ వేసుకుని బలాతో తిరుగుతున్నావా? నువ్వు పెద్ద విఐపీవి, నువ్వు చెప్పగానే వదిలేస్తారు.
ఎందుకు వదిలిపెట్టరు? వాళ్ళ పట్టుకున్నారు, నేనేగా పట్టించాను.
తిన్నవి సరిపోలేదా సార్? ఏం సార్ ఇది? నా పాటికి నేను బట్టలు తుక్కుంటున్నాను, నన్ను పిలిపించి కూడా ఏదేదో మాట్లాడుతోంది. ఇంకా నాలుగు ఉతికి తీసుకెళ్ళండి సార్.
ఏ ఏమన్నా ఒక ఆడది తలుచుకుంటే ఏవైనా చేయగలదు తెలుసుగా. ఓయ్ ఇక్కడ చూడు, నేను చెప్పలేదంటే ఈ జైల్లోనే చస్తావు. రే ఆ చూపేంట్రా?
సార్ బయటికి పోండి. ఏయ్, నువ్వు చెప్పకపోతే నేను బయటికి రాలేనా? ఎటో నేనే పట్టుకున్నాను నేనే పట్టుకున్నాను అంటూ తెగరిచిపోతున్నావు. ఆ రోజు నా గొంతు పట్టుకుని వెళ్ళాడావు కదా, అప్పుడు నీ పావడా ఊడదీసి ఎస్కేప్ అవడానికి నాకెంతసేపు అవుతుంది? ఆ ఇది ఈ రోజు వచ్చిన ఆలోచన కాదు, ఆ రోజే అనుకున్నాను ఆడవాళ్ళు ఉసురు పోసుకోవడం మంచిది కాదని వదిలేశాను. అర్థమైందా?